నమస్తే, జై శ్రీరామ్. ఈ రోజైతే మౌని అమావాస్య. అంటే మనకి మొత్తం ఆరు ప్రత్యేకమైన రోజులలో మౌని అమావాస్య కూడా ఒక ప్రత్యేకమైన రోజు. అన్నిటికంటే ఈ రోజు పన్నెండు పది నుంచి పన్నెండు కోట్ల మంది భక్తజనం వస్తారనైతే ప్రభుత్వం కానీ అక్కడ ఉన్నటువంటి మహాకుంభమేళ సర్వే చేసే వాళ్ళు కానీ పది కోట్ల మంది జనాభా వస్తారని అంచనైతే వేసిర్రు. కానీ మళ్ళీ పన్నెండు నుంచి పదిహేను కోట్ల మంది నది స్నానం ఆచరిస్తారని అయితే మనకి మళ్ళీ సర్వే మాత్రం చెప్పడం జరిగింది. గవర్నమెంట్ కూడా యూపీ ప్రభుత్వం అయితే అంచనా అయితే వేయడం జరిగింది. అలాగే ఎప్పుడు రమ్మంటారు అంటే ఒక అంటే మౌని అమావాస్య లాగానే ప్రతిరోజు ఉంటారా జనం అంటే కాదు. కేవలం మౌని అమావాస్య అలాగే వసంత పంచమి, శివరాత్రి రోజు అయితే చాలా మంది ఉంటారు. అలాగే మాఘి పౌర్ణిమ కూడా మధ్యలో అయితే వస్తుంది. అది ఫిబ్రవరి సెవెంటీన్ ఇప్పుడు మధ్యలో వస్తుంది. కాబట్టి ఇంకొక మూడు నాలుగు రోజులు అయితే ప్రత్యేకమైన రోజులు ఉన్నాయి. మొత్తం మనకైతే ఫిబ్రవరి ట్వంటీ సిక్స్ శివరాత్రి వరకు మొత్తం మనకైతే. అలాగే నా ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో తప్పనిసరిగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోకండి. జై శ్రీరామ్. ఇలా నది స్నానం అయితే మనకి పూర్తవుతుంది. కాబట్టి ఏ టైంలో రమ్మంటారు అనేది మీకైతే ఒక డౌట్ అయితే ఉంటుంది. నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఎప్పుడైతే మన వసంత పంచమి ఉందో ఆ వసంత పంచమి అయిపోయిన తర్వాత అలాగే పూర్తయిన తర్వాత మహాశివరాత్రికి వారం రోజుల ముందు అంటే ఆ మిడిల్ డేస్ ఏవైతే ఉంటాయో ఆ పదిహేను రోజుల మధ్యలో అయితే రండి. అప్పుడైతే ఇంత పది కోట్ల మంది వచ్చేంత ఆ రోజులలో అయితే ఉండదు. కానీ కనీసం ప్రతిరోజు ఒక కోటి మంది అయితే తప్పనిసరిగా వస్తారు ఈ టైంలో. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు కూడా ఎక్కువ మంది ఈ ఫిబ్రవరి టైంలోనే వస్తారని అయితే అంచనా అయితే ఉంది. అలాగే మనకైతే ఇప్పుడు మౌని అమావాస్య రోజైతే నలభై ఏడు కిలోమీటర్ల దూరంలోనే ట్రాఫిక్ అయితే ప్రయాగ్రాజ్లో మనకి కనిపిస్తుంది. అలాగే ముప్పై కిలోమీటర్ల దూరం నుంచే నడుచుకుంటూ వెళ్తున్నారు ప్రయాగకి. కాబట్టి అంత పరిస్థితి, అలాంటి పరిస్థితి అయితే ఏర్పడ్డది. కిలోమీటర్ దూరం నుంచే అంటే ట్రాఫిక్ అయితే ఉంది. ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. అంటే బండ్లు కూడా అంటే అంత ట్రాఫిక్ అయితే ఉంది మౌని అమావాస్య రోజు. అంటే మొత్తం పదిహేను కోట్ల మంది వస్తారని అంచనా అయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అలాగే తొక్కిసలాట కూడా చాలా జరిగింది. ఇరవై మంది అయితే ముందు అంటే టీవీలో కానీ మనకి సోషల్ మీడియాలో చెప్తున్నారు ఏంటంటే ఇరవై మంది అయితే చనిపోయారు. ఇంకా కొంతమంది మనకైతే అంటే అనారోగ్యం దెబ్బతినడం కానీ అంటే ఇంజూరీస్ కావడం కానీ ఆ ఆ విధంగా అయితే అంబులెన్స్లో తీసుకెళ్ళి అలాగైతే ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. కాబట్టి వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. త్రివేణి సంగమంలో కాకపోయినా అక్కడ ఉన్నటువంటి ఘాట్లు ఉంటాయి, అక్కడైతే స్నానం అయితే ఆచరించవచ్చు. ఎవరైతే సింగిల్గా ఎవరైతే బాయ్స్ ఎవరైతే వెళ్తారో వాళ్ళైతే ఏ పర్లేదు, చాలా జాగ్రత్తగానే ఉండాలి. అలాగే కొంచెం టెన్షన్ అయితే వాళ్ళకు ఉండదు, ఎందుకంటే ఎక్కడ తిన్నా ఎక్కడ పడుకున్నా అయితే నడుస్తుంది. కానీ ఎవరైతే ఫ్యామిలీ వాళ్ళు వెళ్తారో వాళ్ళైతే జాగ్రత్తగా ఉండాలి. రూమ్స్ కూడా మనకు అక్కడ దొరికాయి. కాబట్టి ఎక్కడైతే మనకి మహారాజ్ ఏదైతే సంత సాధు సంతులు ఉంటారో అక్కడ ఉన్నటువంటి షెడ్లు ఉంటాయి. అక్కడ వారికైతే అడగాలి ఈ రోజు ఒకరోజు పడుకుంటామని, అప్పుడు వారైతే పడుకోమంటారు.
ఇది ఇదైతే మనకి అంటే ఈ విధంగా అయితే ఉంటుంది మహాకుంభమేళలో. కాబట్టి ప్రత్యేకమైన రోజులైతే వెళ్తే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలాగే తొక్కిసలాటకైతే మనం త్రివేణి సంగమంలో తప్పకుండా ఆ కచ్చప్ రోడ్ అనేది అయితే ఉంటుంది. అలాగే నంది ద్వారం ఉంటుంది. అలాగే త్రివేణి సంగమం మనకు మెయిన్ సంగం ద్వారా అయితే ఉంటుంది. ఆ మూడు ద్వారాలు అయితే కొన్ని కోట్ల మంది అయితే ఇరుక్కుంటారు. అక్కడ మొత్తం చాలా మంది ఉంటారు. కాబట్టి అక్కడైతే చాలా జాగ్రత్త అయితే మనం ఉండాలి. ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో సింగిల్గా వాళ్ళైతే జాగ్రత్త వెళ్ళాలి. అలాగే ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు కూడా చిన్నపిల్లలు అలాగే వృద్ధులు అయితే జాగ్రత్తగా ఉండాలి. అంటే వెళ్ళాలని అంటే వెళ్ళొద్దు అంటలేను, వెళ్ళినా కూడా కొన్ని ఘాట్లు ఉంటాయి. గంగ ఘాటు, దశాశ్వమేధ ఘాట్ అయితే ఉంటుంది. అక్కడైతే మీరు నది స్నానం ఆచరించవచ్చు, పర్లేదు. కాబట్టి అక్కడైతే అలాగే సాధువులతోటి అంటే వాళ్ళ దర్శనం కానీ, అలాగే అఘోరాల దర్శనం కానీ వారి ఆశీర్వాదం అయితే తీసుకోవచ్చు. తీసుకొని ఇక నెక్స్ట్ మీ యాత్ర ఏదైతే కాశీ అనుకుంటారో, అయోధ్య అనుకున్నారో అక్కడ కూడా వెళ్ళైతే ఇంటికైతే రావచ్చు. కానీ చాలా జాగ్రత్తగా అయితే రావాలి. జై శ్రీరామ్. అలాగే ఎవరైతే బస్సులో వెళ్ళాలనుకుంటున్నారో, అలాగే కార్లో వెళ్ళాలనుకుంటారో వాళ్ళందరూ కూడా పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది. ఇప్పుడు అంటే ప్రత్యేకమైన రోజులు అయితే చాలా కష్టం అది, ఎందుకంటే మొత్తం ఫుల్ అయిపోయి ఉంటుంది. మిగతా రోజులు ఎవరైతే వెళ్తారో వాళ్ళకైతే ఎక్కడున్న పోలీసులు అయితే ప్రతి ఒక్కరు చెప్తారు పార్కింగ్ ప్లేస్. అలాగే నేను కూడా ఒక లొకేషన్ అయితే పెడతాను. నేను ఒకసారి వెళ్ళినప్పుడైతే పార్కింగ్ ప్లేస్ నేను చూడడం జరిగింది. ఆ లొకేషన్ కూడా పెడతాను, మీకు కూడా ఒక ఉపయోగపడవచ్చు. కాబట్టి ఆ పార్కింగ్ ప్లేస్ అయితే పెడతాను. అక్కడ చూ చూడాల్సిన ప్రదేశాలు అయితే హనుమాన్ హనుమాన్ టెంపుల్ ఉంటుంది, నాగవాసుకి టెంపుల్ ఉంటుంది, సరస్వతి కూప్ టెంపుల్ ఉంటుంది. అలాగే సెక్టర్ నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్లో మనకి నాగసాధులు అఘోరాలు ఉన్న ప్లేస్ ఉంటుంది, వాళ్ళని కూడా దర్శనం చేసుకోవచ్చు. అలాగే శివాలయ పార్క్ మనకి ఏరియల్ రోడ్డు వైపు ఉంటుంది, త్రివేణి సంగంకి అపోజిట్లో ఉంటుంది. అది ఏడు కిలోమీటర్లు ఉంటుంది. ఎవరైనా చూడవాల చూడ చూడాలి అని అనుకున్న ఎవరైతే అనుకుంటారో చూడాలని వాళ్ళైతే అక్కడ పన్నెండు జ్యోతిర్లింగాల గుడిలు అయితే మనకు కనిపిస్తాయి శివాలయ పార్కు, అక్కడైతే చూడొచ్చు. ఇది ఇక మొత్తం మనకి చూడాల్సిన మెయిన్ ప్రదేశాలు ప్రయాగ్రాజ్లో. అందరికి నమస్తే, జై శ్రీరామ్. అలాగే నా ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో తప్పనిసరిగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మర్చిపోకండి.